హలో అందరికీ, welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అందరికీ varalakshmi vratham శుభాకాంక్షలు. వ్రతం రోజు నేను ఎలా పూజ చేసుకున్నానో, ఏమేం చేశానో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. ముందుగా పరమాన్నం, నిమ్మకాయ పులిహోర నైవేద్యం కోసము ఇంకా ఏమేమి వండానో చూపిస్తాను. ఇది దద్దోజనం, ఇదిగోండి ఇది నిమ్మకాయ పులిహోర, అలానే ఇది బెల్లం పరమాన్నం. ఫస్ట్ టైం పాలు విరిగిపోకుండా చేశాను, చాలా బాగా వచ్చింది. ఇవి వడలు, ఇది వడపప్పు, నెక్స్ట్ ఇవి పూర్ణాలు, శనగపప్పుతో బూరెలు చేశాము. నెక్స్ట్ ఇవి శనగల తాలింపు, ఇవి తాంబూలం కోసం అరటిపళ్ళు, కొబ్బరికాయలు. సో ఫైనల్గా పూజ అయిపోయిందండి. ఇదిగోండి ఇలా అలంకరించాను. సో ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. నేను చాలా సింపుల్గా డెకరేట్ చేస్తాను, హెవీగా డెకరేట్ చేయటం నాకు రాదు. ఇది మా పూజ గది, ఇగోండి చూడండి. నెక్స్ట్ ఇవన్నీ నైవేద్యాలు పెట్టాను, అంతే. Thank you for watching. Please.